సూపర్ స్టార్ రజినీకాంత్ గారు నిన్న అర్ధరాత్రి హాస్పిటల్లో చేరారు. గుండెకు సంబంధించిన వైద్య పరీక్షల నిమిత్తం ఆయన్ను కుటుంబ సభ్యులు చెన్నైలోని హాస్పిటల్లో చేర్పించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. తమిళ మీడియా వర్గాలు వెల్లడించాయి. ఆయనకు నేడు ఎలెక్టివ్ ప్రొసీజర్ చేయనున్నట్లు ఆసుపత్రి వైద్యులు తెలిపారు. అలాగే గుండెకు సంబంధించిన టెస్టులు చేయనున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉందని చెప్పారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే రజనీకాంత్ గారి ఆరోగ్యం నిలకడగానే ఉందని చెప్పిన వైద్యులు, కాగా రజనీకాంత్ గారి హాస్పిటల్లో చేరనున్నారంటూ వార్తలు రావడంతో ఆయనకు ఏమైందోనని అభిమానులు ఆందోళన వ్యక్తం చే చేస్తున్నట్టు తెలుస్తుంది. అభిమానులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రస్తుతం ఆయన వెంటయాన్, కూలీ సినిమాల్లో నటిస్తున్నారు. ఇటీవలే వెంటయాన్ సినిమా టీజర్ రిలీజ్ అయి మంచి టాక్ తెచ్చుకుంది. అక్టోబర్ పదిన దసరా కానుకగా ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. రానా, అమితాబ్ బచ్చన్, ఫహద్ ఫాజిల్ వంటి అగ్రనటులు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.